మన పక్క రాష్ట్రం, మన సోదర రాష్ట్రం అయిన తెలంగాణ కూడా నేను కోటి రూపాయలు నిధిని నేను విరాళంగా ప్రకటిస్తున్నాను. అది తెలంగాణ ముఖ్యమంత్రిగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి నేనే స్వయంగా అందజేస్తాను. ఎందుకంటే ఇది కష్టాలు వచ్చినప్పుడు మనందరం ఒకరికొకరు చేదోడు వాదోడుకుంటాం, ఇది తిట్టుకునే సమయం కాదు. అలాగే వైసీపీ నాయకులు కూడా నా విన్నపం, నా విజ్ఞాపన ఏంటంటే, మీరు కూడా మీ జేబుల్లోంచి డబ్బులు తీసి మాటలు కాకుండా డబ్బులు కూడా కొంచెం విసిరి సంతోషం అండి. అంటే ఎవరు స్ఫూర్తి చేసినా పర్లేదు సార్, ఆయన ఆయన చేసినా నేను చేసినా అట్లా కాదు. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఈ సమయంలో పిచ్చి మాటల కంటే కూడా బాధ్యత ఉన్న పనులు చాలా మంచిగా చేస్తాయి నా ఉద్దేశం. అందుకని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి విపత్తు సమయంలో మీ మీడియా సోదరులు, మీడియా మిమ్మల్ని సోదర సోదరిమణులందరికీ కూడా, మా సిస్టర్స్ కూడా I'm grateful to you all. నిజంగా అంటే మీ క్షేత్రస్థాయిలో మేము ఆ రిపోర్ట్స్ తెప్పించుకుంటున్నామంటే, ప్రతి విజువల్ తెప్పించుకుంటున్నామంటే అది మీ అందరి సహాయ సహకారాలు, మీ యాజమాన్యాలకి లేదంటే మీ మిమ్మల్ని లీడ్ చేసే ఎడిటర్స్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Sir, agency ఏరియాస్లో బాగా వైరల్ ఫీవర్స్ ఈ ఫ్లడ్ కూడా ఎఫెక్ట్.
అండ్ ఇప్పుడు ఒక సమస్య ఉంది సార్. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకి కృష్ణాది అయిపోయింది. కృష్ణాది ఆల్మోస్ట్ నిన్న సిసోడియా గారు చెప్పినట్టుగా, మన శశిభూషణ్ గారు చెప్పినట్టుగా అది ఐదు లక్షలు క్యూసెక్లకు వచ్చేస్తే కృష్ణానది అని చెప్పారు. ఇది నాలుగు లక్షలు. ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఫోర్ ల్యాక్ ఇప్పుడు four lakh fifty thousand two hours back వచ్చింది.
త్రీ ల్యాక్ పడిపోయింది.
మీకెంతండి? త్రీ పాయింట్ ఫైవ్కి వచ్చింది. ఒక మేము మీటింగ్లో ఉన్నాం తెలియదు. సో త్రీ పాయింట్ ఫైవ్ కాదు, ఇప్పుడు ఇప్పుడు ఏమైపోయింది, అటు మన గోదావరికి వస్తుంది. సో అది ఇప్పుడే నేను మన కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ గారితో మాట్లాడాను. మెయిన్ ప్రాబ్లం అంటే ఆ ఎర్రకాలువ దగ్గర నుంచి, అలాగే సుద్దగడ్డ వాగు దగ్గర నుంచి, ఈ సుద్దగడ్డ వాగు నుంచి కొంచెం కొండల్లో పడేదంతానేమో సుద్దగడ్డ వాగుల ద్వారా అది వరద వచ్చేస్తుంది. వాటికంటే కూడా ఇప్పుడు ఎర్రకాలువలో ఈ నీళ్ళు వదిలి మనం వదిలేస్తూ ఉన్నారు. ఇది ఆల్మోస్ట్ ట్వంటీ ల్యాక్స్ క్యూసెక్స్కి వచ్చేసింది. అందుకని ఈరోజు మూడు గంటలకి రిలీజ్ చేస్తాం. లేదు ట్వంటీ థౌసండ్ ఎర్ర ఎర్రకాలువ యా ఓ మనం మాట్లాడదాం పోలు మన ధవళేశ్వరం. ఇప్పుడు నిన్న మన నైన్టీన్ థౌసండ్ క్యూసెక్స్కి వస్తే అది రిలీజ్ చేస్తామని చెప్పేశారు. అది ట్వంటీ థౌసండ్ రీచ్ అయిపోద్ది, అది వదిలేస్తాం ఇప్పుడు త్రీ ఓ క్లాక్కి వదిలేస్తామని చెప్పారు. సో వెంటనే నేను కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడి అందరికీ చెప్పడం జరిగింది. కలెక్టర్ గారితో మాట్లాడాను. ముఖ్యంగా గొల్లప్రోల్లో అది ఏలేరు రిజర్వాయర్ దాదాపు ట్వంటీ టీఎంసీ సారీ ట్వంటీ టీఎంసీలో నీరు చేరుకుంది. క్రమంగా అది నైన్టీన్కి వస్తేనే అది వార్నింగ్ కింద తీసుకొని వదిలేయటం స్టార్ట్ చేస్తారు. మొన్న ఒక వన్ మంత్ బ్యాక్ కూడా ఇదే పరిస్థితి వస్తే అది వదిలేద్దాం అనుకునే పరిస్థితిలో కూడా కొంచెం అలర్ట్ చేసిన.